Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ మీకు మంచి టేస్టీ వెరైటీ చట్నీ, అన్నంలోకి దోశల్లోకి చపాతీలోకి అద్దరిపోయే చట్నీ. వారం రోజులు నిలవ ఉంటుంది, బయటే ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్ట అవసరం లేదు. ఇంకంతకంటే ఎక్కువ ఉంటే అంత బాగోదు. వారం రోజులైతే తప్పకుండా నిలవ ఉంటుంది. ఈ పచ్చడి భలే టేస్ట్గా ఉంటుంది. వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటంటే మామూలుగా ఉండదు, అంత బాగుంటుంది. అసలు దోశల్లోకి ఇంకా సూపర్. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేయాలో చూపిస్తా. దీన్ని ముందు ముక్కలు కోసి ఆ ముక్కలు వేయించుకున్న తర్వాత ఆ ముక్కలను బట్టి ఎన్ని మిరపకాయలు కనప పడతాయో అన్ని మిరపకాయలు వేసుకోవాలి. నేను ఈ పైన పీల్ తీసేసి చక్కగా ముక్కలు కట్ చేసి ముక్కలు ఆయిల్ వేసి వేయించిన తర్వాత అప్పుడు ఎన్ని మిరపకాయలు పడతాయో చూద్దాము. ఇప్పుడు మనం ముక్కలు చేద్దాం. ఇప్పుడు సొరకాయని ఇలా పెట్టుకొని ఒక స్పూన్ తోటి ఇలా పీల్ తీసుకోవాలి. ఇదిగో చూడండి, ఇట్ట వెడల్పాటి గరిటె కానీ తీసుకో, గరిటకే భలే వచ్చింది. తీసుకొని ఇలా చక్కగా వచ్చేసిద్ది. ఇట్ట తీసేసుకోవాలి మొత్తం. మనం పీలర్తో తీసామనుకోండి ఎక్కువ మందంగా వచ్చిద్ది. ఇప్పుడు ఈ పైన పై పైదే చూడండి, ఈ పై పైన గ్రీన్ మాత్రమే వచ్చిద్ది. ఇప్పుడు ఇది స్టవ్ వెలిగించి కొంచెం ఆయిల్ వేసి స్టవ్ మీద పెడదాం. ఇప్పుడు దీన్ని కొంచెం ఆయిల్ వేసి అడుగంటుకోకుండా చక్కగా బాగా వేగిందాకా వేయించుదాం. తడి లేకుండా నీళ్ళన్నీ ఇంకిపోయి చక్కగా వేగాలి. చూడండి, చక్కగా నీరంతా బయటకు వచ్చింది కదా, ఇంకా కొంచెం ఒగిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఇలా వచ్చినప్పుడు మనం సరిపడా ఉప్పు వేసుకోవాలి దీంట్లోకి. మనము పచ్చడి చేస్తాం కదా ఎండుమిరపకాయలు అవి, దానిలో కూడా సరిపడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం మూత పెట్టి కొంచెం చింతపండు చింతపండు దీనిలో పెడదాం. మెత్తగా అయింది కదా, చింతపండు కూడా దీనిలో పెట్టేసి మళ్ళీ మూత పెట్టి మనం వేసిన ఆయిల్ పైకి వచ్చేదాకా, ఆయిల్ మిగిలేదాకా, అసలు తేమ లేకుండా ఆయిల్ కనపడేదాకా వేయించాలి. ఇదిగో చూడండి, చక్కగా మెత్తగా ఉడికిపోయి మనం వేసిన ఆయిల్ కూడా పక్కకు వచ్చేసింది. ఇంక ఇప్పుడు దీన్ని దింపి చల్లగా ఆరనిద్దాం. ఇప్పుడు దీనిలోకి సరిపడా ఎండుమిరపకాయలు వేయించుకుందాం. ఇప్పుడు ఆ పచ్చళ్ళలోకి మీ టేస్ట్కి సరిపడా మిరపకాయలు వేసుకొని రెండు రెబ్బలు కరివేపాకు, కొంచెం ఆయిల్ వేసి వీటిని బాగా చక్కగా పట్టుకుంటే విరిగిపోయేదాకా వేయించాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక్క స్పూను ధనియాలు వేద్దాం, ఇంకేం వద్దు, ధనియాలు ఒక్కటి చాలు. ఒక్క స్పూన్ ధనియాలు వేగినాక జీలకర్ర.
ఒక్క స్పూను ధనియాలు, ఒక్క స్పూనే, ఒక ఇరవై ముప్పై మెంతులు చాలు, ఇంకేమొద్దు. అవి వేసి వీటిని కూడా వేగనిద్దాం. ఇప్పుడు ధనియాలు మిరపకాయలు వేగిపోయినాయి. ఒక అర స్పూను జీలకర్ర వేసి ఇంకా గ్యాస్ కట్టేద్దాము. ఇవి కూడా చల్లగా అయిన తర్వాత మనం సొరకాయలో వేసాం కదా ఉప్పు, ఆ ఉప్పు కూడా <coughs> పచ్చడి మీరు గ్రైండర్లోనైనా వేసుకోవచ్చు, రోట్లోనైనా నూరుకోవచ్చు, మిక్సీలోనైనా వేసుకోవచ్చు, ఎలాగైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ ఆరిన తర్వాత మీ ఇష్టం వచ్చిన పద్ధతిలో పచ్చడి చేసుకోండి. నేనైతే మిక్సీలో వేస్తా. ఇప్పుడు మనం సొరకాయ పచ్చడి తాలింపు పెడదాం. కొంచెం ఆయిల్ వేడెక్కనిద్దాం. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది. తాలింపు గింజలు రెండు ఎండు మిరపకాయలు వేద్దాం దీనిలో వేసి వీటిని వేగనిద్దాం. ఇప్పుడు వేగాక ఒక మూడు నాలుగు వెల్లుల్లి రేకలు క్రష్ చేసి వేద్దాం. వీటిని కూడా వేగనిద్దాం. ఇప్పుడు ఉల్లిపాయలు ఇలా వేగాక రెండు మూడు రెబ్బలు కరివేపాకు, దీన్ని కూడా చక్కగా వేగి వేగినాక గ్యాస్ కట్టేద్దాం. కట్టేసి ఇప్పుడు మనం మిక్సీలో వేసుకొచ్చాం కదా పచ్చడి, ఆ పచ్చడి దీనిలోకి వేసేద్దాం. ఇప్పుడు ఇది చక్కగా కలిపేసి ఇంకా తినటమే, సూపర్ ఉంటుంది. మీరు కావాలంటే ఇంకా కొంచెం ఎక్కువ ఆయిల్ కూడా వేసుకోవచ్చు, నాకు అవసరం లేదు, ఇది సరిపోద్ది. సూపర్ టేస్టీ అయిన సొరకాయ చట్నీ రెడీ. ఇది చపాతీలోకి దోశల్లో గనక తిన్నారంటే ఇంకా ఎప్పుడైనా సరే ఇది లేనిది ఇంకా వాటిని తినబుద్ధి కాదు, అంత సూపర్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, అద్దరిపోయే టేస్ట్. వేడి అన్నంలోకి ఇక చెప్పేదేముంది, మామూలుగా ఉండదు, చాలా బాగుంటుంది. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి.